Hi friends, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక విషయం చెప్తాను అనుకుంటున్నా. ఏంటంటే మా ఊర్లో ఒక సబ్స్క్రైబర్ ఉన్నారన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నాడు నా ఛానల్ని. అయితే చూసిన ప్రతి వీడియోకి ఒకవేళ మా అక్క కనపడ్డా, మా అమ్మ కనపడ్డా, మా అమ్మని అన్నాడో లేదో నాకైతే తెలియదు. మా అమ్మ అయితే వీడియోలోకి మొన్నటి నుంచి నేను రానమ్మా నేను రానమ్మా అని కొంచెం వెనకాడుతుంది. అయితే మా అక్క కనపడ్డా సరే నువ్వు కనపడ్డావు ఈరోజు అన్నట్లు కొంచెం ఎక్కిలుగా అట్లా ఫ్రెండ్లీగా అనేది ఓకే, కాకపోతే ప్రతిసారి అనడం కరెక్ట్ కాదు. అయితే నేను మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నన్ను చూసి, అంటే ఆ అక్క వాళ్ళు ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు, మా అక్క వాళ్ళు కూడా ఉన్నారు పక్కనే, కంప్యూటర్కి వెళ్ళి వస్తామన్నారు. ఇక నన్ను చూడగానే మళ్ళీ కామెంట్లు వేయడం మొదలుపెట్టిన అనమాట. నేను అనుకున్నా నా ఎదురు నా వెనక ఎన్నన్నా మా అమ్మ వాళ్ళు చెప్పినా సరే నేను పట్టించుకోలేదు. నా ఎదురుగా అన్నాడు ఒక్కసారి ఒక్కసారే ఛాన్స్, ఇంకా ఇంకోసారి నేను అస్సలు ఇయ్యను. నమ్మకం విషయంలో కూడా అంతే, ఒక్కసారి పోతే అస్సలకే రాదు అలా అనమాట అన్నాడు. ఇంకా ఆ టైంలో ఇంక అయిపోయింది, ఇంకొకసారి అంటే అయిపోయిందిరా వీడి పని అని అనుకున్నా నేను మనసులో. అయితే ఈ రోజు ఫోన్ చేసింది అనమాట మా అక్క తన ఫోన్ నుంచి. ఎమ్మటే పక్క నుండి సైడ్ అంటనే ఉన్నాడు, ఏం చేస్తుంది కూర్చొని వీడియోస్ తీసుకుంటున్నాలా, ఆ మొన్న చైన్ అమ్మారంటగా అది ఇదని. ఇక నాకు కోపం వచ్చేసి తిట్టడం అయితే మరీ అంత వల్గర్గా ఏం తిట్టలేదు. అలా అనమాకు, నువ్వు అసలు ఎంతలో ఉండవో అంతలో ఉండు, నీకు ఎవరో సారం ఉండదు, ఎప్పుడైనా సరే ఆడపిల్లని అట్లా ఎట్లా పడితే అట్లా అనొద్దు అని. సరే తనను తనను అనేసా వదిలేయండి. ఎందుకని నాకనే కాదు చాలా వరకు కూడా సరే నా ముందు అనుకోపోయినా సరే నా వెనక ఆడపిల్ల అంటే మీకు ఎందుకండి అంత ఇదిగా, ఎంత తక్కువ అంత లోకువ, ఎందుకు ఏం చేయలేదు ఏం సాధించలేదు అని. అది మరి ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ని అయితే ఇంకా మరి చాలా ఘోరంగా చండాలంగా చూస్తారు. దట్టు మళ్ళీ యూట్యూబ్ ఆన్ చే ఆన్ చేసిందంటే పని పాట లేక వీడియోస్ చేస్తుంది అని అనుకుంటారు ఊర్లో వాళ్ళు కూడా. నన్ను ఇప్పుడు నా ముందే నాకు వినపడించేటట్టే అన్నాడు, ఏముంది కూర్చొని వీడియోస్ తీసుకుంటున్నాలా అని. నేను అప్పుడు ఏం చేస్తున్నా, కూర్చొని బట్టలు మడత పెట్టుకుంటూ పాపను పడుకోబెట్టేసా, పాప కూడా లేస్తుంది, మా వాడికి బాక్స్ కట్టాలి, నా మైండ్లో వంద రన్ అవుతున్నాయి. అయినా సరే నేను ఓపిక్గా, నా కష్టం ఏందో నాకు తెలుసు, ప్రతిదీ వీడియో తీసుకొని ప్రతిదీ షూట్ చేసుకుని ఏదో ఒక్క రోజు ఒక్క వీడియో తీసి చూపించండి మీరు, ఒక్క రోజు తీయడానికే వామ్మో అనిపించింది. ఎందుకంటే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వీడియోస్ తీసుకుంటా, వాటన్నిటిని ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ ఫ్యామిలీని చూసుకుంటా, ఇటు నాకు చిన్న పాప పాపను చూసుకుంటా, అలా చాలా వరకు నేను కష్టపడతా. ఆ కష్టం విలువేందో నాకు తెలుసు. నన్ను చూసి చాలా అంటే చాలా మంది ఇన్స్పిరేషన్ అవుతున్నారు నాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్ కూడా. అంటే నువ్వు ఇంతవరకు తీసుకొచ్చావు ఛానల్ని, చాలా బాగుంటాయి వీడియోస్ కూడా, జనరల్గా అంతే ఉంటాయి, నువ్వు మంచినే చేస్తున్నావు, ఎవరు ఏమన్నా పట్టించుకోకని. నాకు అసలు ఈ ఒక్కటి నా ఎదురంగా అనేసరికి నేను అసలు తీసుకోలేకపోయినా. తను నాకు మళ్ళీ సారీ అని చెప్పాడులే కానీ అయినా సరే నా మైండ్లో నుంచి మాత్రం అది కనుక పోవట్లేదు. ఎందుకని అంత అంటే మిడిల్ క్లాసు ఏముంది ఏమో వీడియోస్ తీయడానికి అన్నట్లుగా ఏమన్నా అనుకుంటున్నారు. ఇప్పుడు నేను మాట్లాడేది కూడా తనతోనే.
అసలు నాకు ఎంత కోపం వచ్చేసిందంటే అసలుకి బ్లూటూత్ పెట్టుకున్నాలేండి, వీడియో కెమెరా ఆన్ చేసి. మా పాప కూడా లేచింది నేను అరిసే అరుపుకి, అంత కోపం వచ్చేసింది. ఎవరైనా ఒకవేళ మీకు ఉంటే మీరు తినండి, నేనేమి మాకు ఏం పెట్టమని అడగట్లేదు, ఏమి ఏదో అంటారు కదా డబ్బులు కూడా అప్పేం అడగట్లేదు మిమ్మల్ని. నాకున్న దాంట్లో నేను చేసుకుంటున్నా, నా వీడియోస్ నేను చేసుకుంటున్నా, నేను ఎవరిని డిస్టర్బ్ చేయట్లే. నా భర్తకి నా మీద నమ్మకం ఉంది, నాకు నాకు మోస్ట్లీ నాకుందనమాట, నా మీద నాకుంది. నేను ఏదైనా చేయగలను, ఏదైనా నా నేను మొదలు పెట్టానంటే ఎండే వరకు కూడా ఆపను. నేను ఇది మనీ వచ్చిన తర్వాత కూడా నేను అసలుకి చూసినా చూడకపోయినా నేను వీడియోస్ కంటిన్యూ చేద్దానని ఒక ఉద్దేశంతోనే యూట్యూబ్లో అడుగు పెట్టా. కానీ మామూలుగా ఒకటి రెండు వీడియోస్ తీసి ఆపేద్దామని అయితే కాదు. ఎప్పుడైనా ఆడపిల్లని అలా తక్కువ చేసి చూడకండి. ఏంటంటే ఎవడు ఎప్పుడైనా సరే ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కదా. ఆ టైం నేను హైగా ఎదిగిన టైంలో ఆ రోజు మా అమ్మాయి అనే చెప్పుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది ఒక ఆడపిల్ల సాధిస్తే. ఇప్పుడేం ఆడపిల్ల అని ఏం వచ్చులే ఏమికి ఏందిలే అన్నట్టుగా అంత ఇదిగా మాత్రం చూ చూడకండి. ఇప్పుడు వీడియో తీసుకుంటా కూడా నేను వాయిస్ ఇచ్చుకునేది ఎప్పుడు నేను పని చేసుకుంటేనే. ఇప్పుడు నేను మావోడికి పప్పు చేస్తున్నా, పప్పు కర్రీ అంటే కుక్కర్లో వేసి ఇప్పుడు బట్టలు మడత పెట్టుకుంటాను నేను. మా పాపకి తినిపించుకొని పడుకోబెట్టుకున్న మావోడిని రెడీ చేసి పంపించుకొని ఉదయం టిఫిన్ చేసి ఇడ్లీ నేను ప్రతి ఒక్క షార్ట్ కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తానే ఉంటాను, నేను చేసేది ఏం చేసేది అని. నేను ఇంట్లో జరిగినవి కూడా చెప్పుకుంటున్నా. నేను మీకు అంత ధైర్యం లేకపోతే సైలెంట్గా ఉండేయండి అంతే. ఇంకా ఈ మాటకైతే మూసుకొని అనాలే కానీ నేను ఇంక అంత మాట అనలేవను, ఎందుకంటే ఇది వీడియో కాబట్టి. అందుకోసం మీకు చేత కాకపోతే నన్ను అన్స్క్రై అన్సబ్స్క్రైబ్ చేసుకోని చెప్తే నేను అందుకే తెలిసిన వాళ్ళకి ఇంటి పక్కన వాళ్ళకి ఇలా చూసి వెక్కిలెక్కిలు చేస్తారని నేను ఎవ్వరికి చెప్పను. ఉందంటగా నీకు ఛానల్ చెప్పు అన్నా సరే నేను చెప్పదలుచుకోను అసలుకి. ఎందుకంటే ఇలా ఆయన చూసి ఇంక హెచ్చడిగా ఎక్కిలుగా ఏమనుకుంటారు అసలుకి నా గురించి నాకు అర్థం కావట్లేదు. అందుకోసం అని చెప్పి నేను ఎవ్వరికి చెప్పను. నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళనే నేను సబ్స్క్రైబ్ చేసుకుంటా. అది నా వీడియోస్ చూసి నాకు నచ్చితేనే, నన్ను చూసి నేను నా వీడియోస్ నచ్చబట్టే నాకు రెండు వేలు పైబడారనమాట.
శంకర్ నగర్ దీనికి పేరు రావడానికి కారణం శంకర్ నారాయణ.
ఇప్పుడు రెండు వేల నూట ముప్పై మంది ఉన్నారు, నూట ముప్పై తొమ్మిది మంది.
ఇక్కడ దాదాపు పదివేల కుటుంబాలు నివసిస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దీన్ని రైల్వే వారి స్థలంగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం బలగాలతో బలవంతంగా ఖాళీ చేయించింది.
అంతమందిని కూడా నేను సంపాదించుకున్నా నేను, నా సబ్స్క్రైబర్స్ వాళ్ళు, నా సంపాదన అన్నట్టే అది కూడా. ఎందుకంటే ఆషామాషి కాదు, ఇంట్లో కూర్చొని వీడియోస్ చేసుకుంటూ అన్ని పనులన్నీ చేసుకుంటూ ఎప్పటికప్పుడు సర్దుకుంటూ.
పదివేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అప్పుడే శంకర్ నారాయణ పదహారు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి కేంద్రాన్ని తన దగ్గరకు రప్పించాడు.
చూసారా మా పాప కూడా లేచిపోయింది అనమాట. ఇప్పుడు ఆవిడ లేవగానే నేను బట్టలు మడత పెట్టేది కూడా పక్కకు పెట్టి మళ్ళీ ఆమెకు తినిపించుకోవాలి, మావాడికి బాక్స్ కట్టాలి.
నిరాశ్రయులైన వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించి అండగా నిలబడ్డాడు. ఒకప్పుడు భారీ వర్షాల కారణంగా వరదలు వచ్చి ఈ బస్తీ ముంపుకు గురైనప్పుడు ఇల్లు కోల్పోయిన వాళ్ళందరికీ తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చి సొంత మనుషుల్లా చూసుకున్నాడు.
ఎప్పుడైనా లేట్ అయిపోయిందంటే ఆ టెన్షన్ ఎలా ఉంటుందో పడే వాళ్ళకే తెలుస్తుంది. ఎప్పుడైనా సరే అంత తక్కువ చేసి చూడకండి. మీకు ఇష్టం లేకపోతే చూడడం మానేసుకోండి, అంతే నేను చెప్పాల్సింది.
ఆ సంఘటనతో శంకర్ నారాయణ శంకరన్న అయ్యాడు.
నేను అతనికి కూడా అదే చెప్పా, నీకు ఇష్టం లేదంటే నువ్వు అన్సబ్స్క్రైబ్ చేసుకో, కానీ నన్ను అట్లా ఎట్లా పడితే అట్లా అన్నావంటే అస్సలకి ఊకునే ప్రసక్తే లేదని.
వాళ్ళందరికీ ఒక దేవుడయ్యాడు.
నా ముందు అన్నావు ఓకే, ఆ రోజుతో అయిపోయింది కంప్లీట్.
ఎన్టీఆర్ స్వతంత్రం ముందు కూడా ఇండిపెండెంట్ గా పోటీ చేసిన శంకర్ నారాయణని ఇక్కడి ప్రజలంతా
మది మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నావు ఫ్రెండ్షిప్లో అంటే ఫ్రెండ్షిప్ ఉంటే ఒక ఫ్రెండ్ని అట్లా ఇన్సల్ట్ చేస్తారు అందరి ముందు. నువ్వు అంటుంటే పక్కన వాళ్ళు నవ్వుతుంటే నాకు ఎంత బాధ అనిపించిందో నాకు తెలుసు. సరేలే ఏమో లేని వదిలేసిన ఆ రోజు. ఇంకొకసారి అంటే ఎందుకు వదిలిపెడతా నేను? అస్సలే వదిలిపెట్టను. నా జోలికి రానంత వరకే ఏదైనా సరే. నా జోలికి వచ్చిర్రంటే ఇక అది తాడో పేడో తెగే వరకు లాగుతా, తెంపే వరకు కూడా లాగుతా నేను. తెంపేసుకున్నా దండగ లేదనుకోని. అందుకే చేసుకో, అన్సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పాను నేనైతే. ఎందుకు చూసి మా అక్క వీడియోస్లో ఉన్నా సరే మా అక్కను కూడా ఇట్లా అంటగా అట్లా అంటగా అని చెప్పి మా అక్క మా అక్క కూడా ఆ రోజు సరే ఆమె బాధపడ్డదో పడలేదు తెలియదు కానీ ఇట్లా అంటున్నాడు అనేసి అన్నదనమాట. నీకు అనాల్సిన అవసరం కూడా లేదు. సరే నా ఎవరైనా చూసుంటే ఎంకరేజ్ చేయడం చేయండి, ఎందుకు అలా డిస్కరేజ్ చేస్తారు? మీకు చేత కాకపోతే మెదలకుండా ఉండండి. ఆహా ఆహా ఊహు అని మళ్ళీ వంకలు పెట్టుకుంటా అన్నీ మీకు చేత కాదు యువతలోడికి చేసేదాన్ని కూడా చేయనీరు. అరే ఇన్ని చేసుకుంటున్నా, నువ్వు ఇంట్లో పని చేసుకుంటూ కూడా ఇన్ని వీడియోస్ చేసుకున్నా చాలా మంది నన్ను నాకు సపోర్టు మాట్లాడతారు. మొన్న నాకు మానిటైజేషన్ అయినప్పుడు అన్నయ్య సంజయ్ అన్నయ్య వచ్చి కూడా అసలు మామూలు విషయం కాదురా, నువ్వు ఇంత కాడీ తీసుకొచ్చినావు, నాకు నాకు కూడా ఛానల్ ఉంది, అది రన్ చేసుకుంటూనే నాకు అది ఛానల్ కూడా బై మిస్టేక్లో పోయింది, కానీ నువ్వు ఇక్కడ వరకు తీసుకొచ్చినావు, అది ఎవరి వల్ల సాధ్యం కాదని ప్రతి ఒక్కరు నన్ను అంటుంటే నాకు చాలా సంతోషంగా ఉండేది. ఆ సంతోషం ముందు నాకు అసలు ఒకేసారి నాకు అసలు చాలా బాధ అనిపించింది. సరే నా వెనక ఎన్ని అనుకున్నా ఏమనిపించదు, కానీ నా ముందు నా ఎదురుగా మళ్ళీ అని ఫ్రెండ్గా అన్న అంటే ఫ్రెండ్ కానీ ఇట్లా ఇన్సల్ట్ చేస్తారా ఫ్రెండ్స్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడతారా? అస్సలు ఒప్పుకోనే ఒప్పుకోను. నా మీద జాలి పడ్డం కానీ తక్కువ చేసి మాట్లాడడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నాన్న లేకపోయినా సరే మా అమ్మ మంచిగా హుందానే పెంచింది మమ్మల్ని, ఎప్పుడూ అంత ఇదిగేం పెంచలేదు. మా అమ్మ కష్టపడేది, ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పనికి వెళ్ళేది. ఎప్పుడైనా సరే మా అమ్మకు నొప్పులు అని పడుకున్న రోజు లేదు. ఎప్పుడో ఒకసారి లేవలేని స్థితిలో ఉండబట్టి మా అమ్మకి మా గురించి చేసి చేసి ఇప్పుడు నడు నొప్పులు వచ్చేసినాయి మా అమ్మకి. మా అమ్మ ఇప్పుడు ఏ పనికి వెళ్ళట్లేదు, మా అక్క పిల్లల్ని పట్టుకొని ఉంటుంది. అలా ఉంటుంది అనమాట. మా అమ్మ ఎలా చేసుకుంటే ఎలా, మా అమ్మ మాకు అన్నీ మంచిగా నేర్పింది. అంతా ఎడ్డెడ్డేవారు ఇలా ఇన్సల్ట్ చేయడం ఇలాంటివి ఏమి నేర్పలేదు. ఏదైనా ఉంటే ఎంకరేజ్ చేయండి అంతే. ఒక్కొక్కరు తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళే చదివించుకోలేక పనిలో పంపించుకుంటారు. కానీ మాకంటూ ఏమీ లేదు. ఒక ఇల్లు ఉన్నా సరే మా అమ్మ మమ్మల్ని డిగ్రీస్ వరకు చదివించి మా ఇద్దరు పెళ్ళిళ్ళు చేసి మాకు పురుళ్ళు కూడా పోసింది. అదనమాట మా అమ్మే మాకు ఇన్స్పిరేషను. మా అమ్మని కూడా ఒకవేళ చూసి ఇట్లా జాలిపడి అనుకున్నారే కానీ మా మీద ఎవరు జాలిపడాల్సిన అవసరం లేదండి. మేము ఒక్కరోజు ఆడది ఇంట్లో లేకుండా ఉంటే చూడాలి, అప్పుడు కనపడిద్ది. అంత తక్కువ చేసి అంత చీపు మాట్లాడుతున్నారు కదా. నన్ననే కాదు ఎవరైనా చాలా వరకు జనరల్గా అంతే అనుకుంటారు. ఎందుకు అలా అనుకుంటారో నాకైతే అర్థం కాదు. మీరు బయటికి వెళ్ళి పనిచేసేది ఎనిమిది గంటలు తొమ్మిది గంటల వరకే, కానీ మాకు ఇరవై నాలుగు గంటలు కూడా సరిపోదు. ఎందుకంటే ఎవరికి ఏదైనా సరే మేలుకుతో ఉండి నిద్రలు కాసుకుంటూ ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఒక చావు ఏదో మరో జన్మ అన్నట్టే మాకు. ఎన్నోసార్లు ప్రెగ్నెన్సీ టైంలో కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
ఎందుకని అట్లా ఏది చేస్తున్నా సరే ఎంకరేజ్మెంట్ కంటే ఎంకరేజ్మెంట్ కంటే డిస్కరేజే ఎక్కువ ఉంటుంది.
బలంగా నాటుకుపోయింది.
సపోర్ట్ చేయరు. ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు మాత్రం బాగా చేస్తుంటారు. అరే ఎంత స్ట్రగుల్స్ ఉంటాయి, అన్నిటిని కూడా దాటుకొని ఇంకా వీడియో ఇంట్లోనే వండుకుంటూ పిల్లలు చూసుకుంటూ ఇంటి పనులు వంట పనులు అన్నీ చేసుకుంటూ వీడియోస్ చేస్తుంటే మాలాంటి వాళ్ళకి వ్యూస్ ఉండకపోయినా మేము ఇంత ప్రయత్నిస్తున్నాం. ఆ జీబీలకి జీబీలు నెట్లు అయిపోగానే మేము అన్నీ చేసుకుంటూ ఇంత కష్టపడుతున్నాం. ఏదో సాధిద్దాననే కదా, ఎందుకు సపోర్ట్ చేయకుండా? సపోర్ట్ చేయకున్నా పర్లేదు, అట్లా కలిసినప్పుడల్లా ఆ విధంగా ఈ విధంగా అని కామెంట్లు చేయకండి ఎప్పుడైనా సరే. నాకైతే ఈ విషయం చాలా బాధ అనిపించింది, ఉదయం నుంచి చాలా బాధ అనిపించింది అనమాట. అందుకోసమని ఈ వీడియో తీస్తున్నా. సో ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే నేను చేసేదంటూ ఏమీ లేదు, ఎందుకంటే నా మనసులోని బాధ అనమాట. కామెంట్ చేయొద్దు, ఆడపిల్లలు రెస్పెక్ట్ ఇవ్వండి. ఎవరైనా మధ్యతరగతి అమ్మాయి అయినా ఏదైనా స్టార్ట్ చేసిందంటే ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మేమేమి ఏ పిచ్చి పిచ్చి పనులు ఏదో అంటారుగా దొంగతనాలు అవి ఇవేం చేయట్లేదు. జనరల్గా అందరు చేసేవే కొంచెం తెలివిగా ఇంట్లో కూర్చొని ఆలోచించుకునేవి చేస్తున్నాం. ఇప్పుడు ఓకే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకుండా ఇంట్లో ఉంటే నాకంటూ ఏవి గుర్తింపు ఉండదు కదా, మాకంటూ ఏదో గుర్తింపు. సరే మాకు ఆ టాలెంట్ అయినా ఉంది. మీ యూట్యూబ్ అంటే జస్ట్ అట్లా వీడియో తీసేసి పోస్ట్ చేస్తుంది అనుకుంటున్నారు. వీడియోస్ తీసి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, తమ్మేల్స్, ట్యాగ్స్, ఎప్పుడైనా అందులో దిగినోడికే తెలిసిద్ది లోతెంత అని, ఒడ్డు మీద కూర్చున్నోడికి ఏం తెలుస్తుంది? ఇప్పుడు మీకు చెప్పినా అర్థం కాదు. తమ్మేలు ట్యాక్స్ అంటే తమ్మేలు ట్యాక్స్ ఏంది అనుకుంటారు మీరు, అంతే కదా. కొస తెలియదు మొదలు తెలియదు, కానీ మళ్ళీ మాటలు చెప్పడానికి అయితే మాత్రం పెద్ద దిగొస్తారు అన్నమాట జడ్జిమెంట్లు వేయడానికి. ఓ అట్లా చేసినావు ఇట్లా చేసినావు అని. అంతే చేస్తాం. నచ్చితే చూడు, లేకపోతే లేదు, అంతే. నన్ను నమ్మి నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నేను నా సబ్స్క్రైబర్స్ నమ్ముకొని నేనున్నా చాలు. Thank you my dear subscribers, నన్ను ఇంతగానో సపోర్ట్ చేసుకు చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ నుంచి నాకు ఎప్పుడు ఎలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు రాలేదు. ఒక్కటి రెండు వచ్చినా సరే నేను వాటిని సర్చ్ చేసుకున్నా.
మనం ఏం చేయలేకపోతున్నామో feel అవుతుంది.
So friends, thank you so much subscribers. Subscribers ఏం అట్టుగాకండి, తన గురించే మాట్లాడా, ప్లస్ జనరల్గా అమ్మాయిలను అలా అంటుంటారు కదా, వాళ్ళ గురించే చెప్పా తప్పితే మీ గురించి కాదు, ఓకేనా?
చరిత్రలో ఏ క్రిమినల్ కూడా శిక్ష నుంచి తప్పించుకోలేడు. వీడిని ఫినిష్ చేయడానికి ఒక
చూడండి, పిల్లగా పిల్లకే అన్నం తినిపించుకుంటున్నా, స్నానం చేయించుకోవాలి, మా పని మాకే ఉంటుంది, మీకేం తెలుస్తుంది,
కానీ వాడి మనుషుల్ని ఏరి పారేయడానికి ఒక మిసైల్లా ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఇరవై నాలుగు గంటలు ఖాళీ ఉండదు మాకు. ఇప్పుడు మా వాడు రాగానే కూడా నేను వాడికి హోంవర్క్ చెప్పుకోవాలి, స్నాక్స్ వాడికి ఏదో ఒకటి చేసి పెట్టాలి, మళ్ళీ నైట్ డిన్నరు, చపాతీలు అవన్నీ ఇవన్నీ ప్రతిదీ మాకు పనే. సో మమ్మల్ని సపోర్ట్ చేయండి వీలైతే, లేకపోతే వదిలేసేయండి, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజు వీడియో వచ్చేసి. ఏమైనా ఇబ్బందికరంగా మాట్లాడుంటే ఏమనుకోకండి, ఓకేనా? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాలోని బాధనే నేను వ్యక్తపరిచా తప్పితే వేరే విధంగా కాదు. అలా నాకు కోపం వచ్చేసింది అంతే, ఇంకా నాకు కోపం వచ్చేస్తే అంతే, ఇంక ఏం మాట్లాడుతున్నా నాకే తెలియదు, ఓకేనా? Bye bye friends.